మచిలీపట్నం TDP ఆఫీసులో మంత్రి కొల్లు రవీంద్ర నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. వెంటిలేటర్పై ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నామని ఆయన అన్నారు. జూలై 2వ తేదీ నుంచి ఇంటింటికి సుపరిపాలన ప్రారంభమవుతుందని ఆయన చెప్పారు. త్వరలో గ్రామాల్లో అధ్వాన్నంగా ఉన్న 30,000 కిలోమీటర్ల మేర రోడ్లను అభివృద్ధి చేశామని, మెగా డిఎస్సి ద్వారా 16,800 మందిని ఉపాధ్యాయులుగా నియమిస్తామని మంత్రి కొల్లు రవీంద్ర హామీ ఇచ్చారు.
తొలి సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో తొలి అడుగు కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఇవాళ రాష్ట్రాన్ని అన్ని విధాలా కూడా అటు సంక్షేమ పరంగా దాదాపు వెంటిలేటర్లో ఉన్నటువంటి రాష్ట్రానికి ఒక విధ్వంస పరిపాలనలో అభివృద్ధి లేక సంక్షేమం పేరుతో దోపిడీ చేసి విధ్వంసాలతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దాదాపు 10 లక్షల పైన అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి ఈరోజు ఈ సంవత్సర కాలంలో అన్ని కార్యక్రమాలు చేస్తూ అటు అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అందిస్తూ ప్రజల చేత మరి మెప్పిస్తూ పరిపాలనతో ఇటు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వ సహాయంతో నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో ఇవాళ అన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. సుపరిపాలనలో తొలి అడుగు కింద కార్యక్రమాన్ని తీసుకుని ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా భవిష్యత్తులో చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలతో కూడా ప్రజలతో చర్చించడానికి ప్రతి ఒక్క కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటిని టచ్ చేయాలనే కార్యక్రమానికి రేపు 2వ తారీఖు నుంచి శ్రీకారం చుట్టబోతున్నాం.